అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః గురుడిత్యేవ విభావయే భవానీ. లోకంలో ఎవరైనా అభివృద్ధిని సాధించారంటే వినయం వల్ల సాధిస్తారు. ఈ వినయం ఉండడం అనేది చాలా కష్టమైన విషయం. ఎందువలన అంటే, ఒక వ్యక్తి నన్ను ప్రశ్నించాడు. ఏమనంటే, సంకరం చేయడం ద్వారా పుట్టే వ్యక్తులు అభివృద్ధిలోకి వస్తారు కదా అంటే, మనకు సంకరజాతి విత్తనాలు ఉంటుంటాయి, అవి ఎక్కువ పంట పండుతుంటాయి. అది అతని ఉద్దేశం. అంటే రెండిటిని సంకరం చేసినట్లయితే రెండిటిలోని సుగుణాలను స్వీకరిస్తుంది అన్న భావన. కానీ చిత్రం ఏమంటే, అది అభివృద్ధిగా భౌతికంగా కనిపిస్తోందే తప్ప శక్తివంతముగా ప్రసన్నముగా ఉండడం లేదు. మీరు గతకాలంలోని వస్తువులను, ఆ వస్తు గుణాలను అర్థం చేసుకున్నట్లుగా ఈ సంకరజాతి పదార్థాలలోని గుణాలను అర్థం చేసుకోలేరు. వినియోగించుకోవడము కష్టమే, ప్రయోజనం పొందడము కష్టమే. ఉదాహరణకి అమెరికాలో బ్రౌన్స్ అని కొందరున్నారండి. వాళ్ళెవరు అంటే శ్వేతజాతీయులకు అలాగే నల్లవారికి జన్మించిన వాళ్ళుగా ఉండేవాళ్ళు బ్రౌన్స్గా ఉన్నారు. అయితే ఈ బ్రౌన్స్లో ఏముంది అంటే, నల్ల జాతీయుల్లో ఉండే పటిష్టమైన శారీరక బలం ఉంది, శ్వేతజాతీయుల్లో ఉండే బుద్ధిబలం కూడా ఉంది. దాంతో ఈ రెండు వర్గాల వారు వాళ్ళను చూసి భయపడుతున్నారు. దీన్ని బట్టి మనం ఏం గ్రహించాలి అంటే, ఒక పిల్లవాడు జన్మించాడు అంటే అతడు తల్లి నుంచి కొన్ని లక్షణాలను, తండ్రి నుంచి కొన్ని లక్షణాలను స్వీకరించేవాడుగా ఉంటాడు. ఆ రెండు లక్షణాలు సౌమ్యమైనవే కావాలి.
ఆ రెండు లక్షణాలు సౌమ్యమైనవే కావాలి. అలా సౌమ్యమైన లక్షణాలతో కూడి ఉన్నటువంటి వాడు ఈ ఇరువురి యొక్క సౌమ్య లక్షణాల కంటే విశిష్టమైన సౌమ్య లక్షణాలు కలిగిన వాడుగా ఉన్నాడు. దీనిని బట్టి ఏమవుతుంది? తల్లి కంటే తండ్రి కంటే పిల్లవాడు తెలివైనవాడు అయ్యే అవకాశాలు మెరుగవుతాయి. దీనికి భారతీయమైనటువంటి కొన్ని ఆచరణలు చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తున్నాయి. వాటిలో పితృదేవతారాధన ముఖ్యమైనది. అదే మనం మహాలయాదులలో చేసేటువంటి ముఖ్యమైన పని. కానీ వాడు అలా అభివృద్ధిని సాధించి నేను తండ్రి కంటే గొప్పవాడిని, తల్లి కంటే గొప్పవాడిని అనుకుంటే వీళ్ళిద్దరి నుంచి అనుభవ జ్ఞానాన్ని సంపాదించడానికి ప్రయత్నం చేయడు. తద్వారా వాడు సమాజానికి ఒక కంటకుడుగా తయారవుతాడు. నేటి కాలంలో చాలామంది తల్లిదండ్రులు మా అబ్బాయి కోపం పెరిగిపోయిందండి, ఏం చేయలేకపోతున్నామండి, ఏం చెప్పినా వింటలేదండి, ఎంతో బాధపడుతున్నారు. సంతాన సౌఖ్యం లేక బాధపడుతున్నారు. మనకి ఈ సమాజంలోనే కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద సమస్య అండి ఇది. పిల్లవాడిని చదివించాలని తల్లిదండ్రులు అనుకుంటారు కదా, వాడిని చదువుకోమని గట్టిగా చెప్పినట్లయితే, అమెరికాలో పిల్లవాడి కోపం వచ్చినట్లయితే వాడు పోలీసులకు ఫోన్ చేస్తే తల్లిదండ్రులిద్దరిని జైల్లో పెట్టేస్తారు. మరి ఆ తల్లిదండ్రులు పిల్లవాడికి చదువుకోమని చెప్పగలరా? కనీసం వాడు చదువుకోకుండా కాలక్షేపం చేస్తుంటే, టైం వ్యర్థం చేస్తుంటే, చెడ్డ అలవాట్లతో పాడవుతుంటే, వానికి చెప్పలేని పరిస్థితుల్లో చూస్తూ ఊరుకుంటుంటే వాళ్ళ కడుపు కోత ఎంత ఎక్కువగా ఉంటుంది. మరి ఇలా లేకుండా ఉండాలంటే ఏం కావాలి? పితృదేవతారాధన కావాలి. పితరులను ఆరాధిస్తే వారి యొక్క ఆశీస్సులతో పిల్లలు అభివృద్ధిని సాధిస్తారు, ఉత్తములుగా రూపుదిద్దుకుంటారు. అంతేకాదు, వారు సన్మార్గంలో సంచరించడం వలన లోకోద్ధరణకు ఉపకరిస్తారు. మీరు గమనించినట్లయితే భారతీయములైనటువంటి శాస్త్రములన్నీ కూడా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, అపకారము లేకుండా, చేసినంత ఉపకారం మాత్రమే చేసే విధంగా రూపుదిద్దుకున్నాయి అంటే తాత్పర్యం ఏమిటి? ఎందువలన అంటే పితృదేవతారాధన వల్ల. పితృదేవతలను ఎప్పుడు ఆరాధించాలి అంటే మనకు అవసరమైన అన్ని సమయాల్లోనూ ఆరాధించాలి. ఓ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాం అనుకోండి, నాంది శ్రాద్ధం పెట్టాలి.
అలాగే ఆ పితృదేవతల్ని షణ్ణవతి శ్రాద్ధాలు అనే పేరుతో 96 రోజుల్లో ప్రత్యేకించి వారిని ఆరాధించాలి. ముఖ్యంగా మహాలయంలో 15 రోజులు వారిని ఆరాధించాలి. ఎందుకు 15 రోజులు ఆరాధించాలండి అంటే, మనకు భాద్రపద మాసంలో అంతిమ పక్షం, ఆశ్వయుజ మాసంలో మొదటి పక్షం, మొత్తం 30 రోజులు. ఈ సమయాన్ని యమదంష్ట్రలు అని పిలిచారండి. అంటే యముని కోరలు అని అర్థం. కోరలు ఏం చేస్తాయి? నవిలేస్తాయి. అలాగా ఈ సమయంలో ఎక్కువ మంది మరణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాతావరణంలో మార్పులు కావచ్చు, జల కాలుష్యం కావచ్చు, ఈ ఉష్ణశక్తి తక్కువగా ఉన్నందువలన శరీరంలో అనారోగ్యాలు ప్రకోపించవచ్చు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఎప్పుడైనా సరే మనకు ఉష్ణశక్తి బాగున్నప్పుడు అనారోగ్యాలు తగ్గిపోతూ ఉంటాయి. ఉష్ణశక్తి తక్కువగా ఉన్నప్పుడు అనారోగ్యాలు ప్రకోపిస్తుంటాయి. కారణం ఏమిటి మనకు తెలుసు. ఎండ బాగా కాస్తే బ్యాక్టీరియా ఉండదు, నశించిపోతుంది. ఎండ తక్కువగా కాసినట్లయితే, వరుసగా వారం రోజులు ముసురు పట్టినట్లయితే మనకు అన్ని అనారోగ్యాలు చేసే అవకాశాలే పెరుగుతాయి. అలాగా కాబట్టి ఈ అనారోగ్యాలు అనారోగ్యం ఉన్నవాడికి పెరుగుతాయి, లేనివాడికి పుడతాయి. తట్టుకోగలవాడు నిలబడతాడు, తట్టుకోలేనివాడు మరణిస్తాడు. అందుకని ఈ రెండు పక్షములు కూడా మరణానికి సంకేతంగా భావన చేశారు. అయితే మనకు కృష్ణపక్షంలో అమావాస్య ప్రధానమైనది. అది పితృదేవతలకు సంబంధించిన తిథి, దానికి పితరులే అధిపతులు. పౌర్ణమి దేవతలకు సంబంధించినదిగా భావిస్తారు. అందుకనే 33 పూర్ణిమల నోము మొదలైనటువంటి నోములు కానీ, పూర్ణిమ హోమము మొదలైనటువంటివి కానీ, పూర్ణిమ పూజ కానీ అవన్నీ కూడా దేవతలకు సంబంధించిన వాటినిగా మనం పౌర్ణమి నాటికి చేసుకుంటూ ఉంటాం. ఆ తర్వాత కృష్ణపక్షంలో ఒక్కొక్క కళని పితృదేవతలు స్వీకరిస్తారు. కాబట్టి ఈ రెండవ పక్షం కృష్ణపక్షం అంతా కూడా పితృదేవతలకు సంబంధించినది అని భావిస్తారు. భాద్రపద మాసంలో చివరి పక్షము, ఆశ్వయుజ మాసంలో మొదటి పక్షము యమదముష్ట్రలు అయినప్పుడు ఈ భాద్రపద మాసంలో కృష్ణపక్షము కాబట్టి ఆ సమయంలో పితరులను మనం ఆరాధించాలి.
ఆశ్వయుజ మాసంలో అది శుక్లపక్షము కాబట్టి దేవతలను మనం ఆరాధించాలి. ఈ ఆరాధన వల్ల ఏమవుతుంది అంటే ఆరాధనలో మనకు కొన్ని నియమబద్ధమైన జీవనాలు ఉంటాయి. ఒక కోణం. రెండో కోణం ఏమిటి అంటే ఇవి చాతుర్మాస్యంలో వచ్చేటువంటి అంశాలు. చాతుర్మాస్యంలో విష్ణుమూర్తి ఏం చేస్తాడు? సాక్షిభూతుడుగా ఉంటాడు. వీరు చేసేటువంటి మంచి పనులను చెడ్డ పనులను గుర్తిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ 4 మాసాల్లో మనం జాగ్రత్తగా నియమబద్ధమైన జీవనాన్ని నడిపినట్లయితే ఆయన అనుగ్రహిస్తాడు. విశేషించి పితృదేవతారాధనలో విష్ణువుకు కూడా స్థానం ఉందండి. మనం ఆబ్దికాన్ని పెట్టేటప్పుడు పితరులకు ఒక స్థానాన్ని, విష్ణు స్థానాన్ని ఇంకొకటిగా, విష్ణు స్థానాన్ని ఇంకొకటిగా పూజ చేస్తూ ఉంటాం. అలాగే గయా, అది కూడా విష్ణు సంబద్ధమైనదే. బదిరిలో కూడా మనం ఆ గయాశ్రార్థాన్ని పెడుతుంటాం, అది విష్ణు సంబద్ధమైనది. కాబట్టి ఈ విష్ణువుకు ఈ పితరులకు ఒక అనుబంధం ఉంది. మీరు గమనిస్తే ఆ విష్ణుమూర్తి యొక్క లక్షణాన్ని మనం పితరులలో గమనించవచ్చు. విష్ణుమూర్తి ఏం చేస్తాడు? కాపాడతాడు. ఎంతగా కాపాడతాడు అంటే వరాలిచ్చి కాపాడండి. కొన్ని సందర్భాల్లో వరాలు ఇవ్వకుండా కూడా కాపాడతాడు. అంటే వ్యక్తిని మంచి మార్గంలో ప్రవేశించే వరకు పరీక్షిస్తాడు, నియంత్రిస్తాడు, నియమిస్తాడు. ఒక కోణంలో ఆలోచించవలసి వస్తే విష్ణుమూర్తి అతి చక్కని వ్యక్తిత్వం కలవాడు. సాక్షాత్తు కుచేలునికి సంపదనివ్వడానికి ఎప్పుడిచ్చాడు అంటే ఆ సంపదకు వాడు లోబడి పాడైపోకుండా ఉంటాడు అనేటువంటి స్థాయిలో అతనికి అభివృద్ధి కలిగేంత వరకు ఆగాడు, అప్పుడు ఇచ్చాడు. అంటే మనం ఇచ్చేటువంటి సంపద వల్ల ఎదుటి వ్యక్తి పాడైపోకూడదు. ఒకవేళ పాడయ్యేటైతే ఏం చేస్తాడండి విష్ణుమూర్తి? ఉద్ధవ గీతల్లో చెబుతాడు, ఎవరికి నేను అనుగ్రహాన్ని ఇవ్వదలచాను అంటే ఎవరిని అనుగ్రహించదలచాను, తస్య విత్తం హరామ్యహం యస్యానుగ్రహమిచ్ఛామి తస్య విత్తం హరామ్యహం. ఎవరిని నేను అనుగ్రహించదలచానో వాళ్ళు డబ్బు లాగేస్తాను. తస్య భార్యాం హరామ్యహం, భార్యను చంపేస్తాను.
అంటే అర్థం ఏంటి? బంధువులను చంపేస్తాట, భార్యను చంపేస్తాట, డబ్బులు లాగేస్తాట, ఇంకేమిటండి అనుగ్రహం అంటే దాని తాత్పర్యం మోక్ష మార్గమునకు ఆటంకాన్ని కలిగించేటువంటి డబ్బు అయితే తీసేస్తాడు, మోక్ష మార్గానికి ఆటంకాన్ని కలిగించే భార్య అయితే తీసేస్తాడు. అలాగా అన్నమాట. ఒకసారి ధనుర్దాస్ అనేటువంటి వాడు తన మనోహరిని చాలా ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే ఆమె ఎండలో పెడితే ఎక్కడ కమిలిపోతుందో అని చెప్పి గుడిగట్టుకు నడిచేవాడు. ఆయన్ని చూచాడు. ఎవరు? రామానుజాచార్యుల వారు. చూసి, నాయన నువ్వు ఎందుకని ఇలా ఉన్నావు, ఒకసారి నాతో రా అని చెప్పి తీసుకువెళ్ళి, అవును నువ్వెందుకు ఆవిడకు గొడుగు పడుతున్నావు అంటే, నా భార్య కనులలో ఉండే కాంతిని చూడాలని, ఆ కాంతి కరిగిపోకుండా ఉండాలని నేను గొడుగు పడుతున్నాను అన్నాడు. అప్పుడు ఆయన శ్రీరంగనాయకుల వారి నేత్ర సౌందర్యాన్ని తపశ్శక్తితో దర్శింపజేసి అతనిని ఒక మోక్ష మార్గంలో ప్రవేశపెట్టగలిగారు, భక్తి మార్గంలో ప్రవేశపెట్టగలిగారు. తాత్పర్యం ఏంటి అంటే అక్కడ భార్యను దూరం చేసినట్టేగా, కానీ దేనికోసం? అతని యొక్క ఆధ్యాత్మిక ఔన్నత్యం కోసం. లాగా అంటే మోక్షానికి ఆటంకాన్ని కలిగించేటువంటి ఈ భార్య లేక బిడ్డలు లేక ధనము, పొలము, రాజ్యము మొదలైన సంపదలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా దూరం చేసైనా సరే మార్గంలోంచి వాడు తప్పకుండా మంచి మార్గంలో ఉండేలా చూసేవాడు విష్ణుమూర్తి. ఆ లక్షణం గలవారే పితృదేవతలు. కాబట్టే పితరులు తమ మార్గంలో సంచరిస్తున్న, తాము ఇంకో మార్గంలో సంచరిస్తున్న పిల్లల్ని మాత్రం దాని జోలికి రాకుండా మంచి మార్గంలో సంచరించేలా ప్రయత్నం చేస్తుంటారు. వారే నిజమైన తల్లిదండ్రులు. ఎందుకంటే దైవత్వానికి ఒక ప్రత్యేక లక్షణం ఉందండి. ఏమిటంటే బృహస్పతి సభలోకి వెళ్ళాడు. సభలోకి వెళ్ళిన దాకా ఉండి ఇంద్రుడు లేవలేదు, ఈయన వెనక్కి వచ్చేసాడు. అంటే దండించడం అనమాట. తనవాడైనా సరే తప్పు చేసినప్పుడు దండించే లక్షణం, మార్గంలో పెట్టే లక్షణం దైవత్వం. అదే శుక్రాచార్యుడు ఉన్నాడు, ఆయన మృత సంజీవిని విద్యను సంపాదించాడు. నాయనలారా నేను చచ్చిపోయిన వాళ్ళందరినీ బతికించేస్తాను రా అన్నాడు. ఈ మాట అనేటప్పటికీ ఆ రాక్షసులు ఏం చేస్తూ వచ్చారు? ఎవరితోనైనా కలివిడిపోతుంటారు, ఎవరినైనా పీకేస్తుంటారు, ఏడిపించేస్తుంటారు. వాడు కనుక శక్తివంతుడై చంపేస్తే ఈయన బతికించేస్తాడు. అంటే అప్పుడు ఏమిటైంది? వాడిని మంచివాడుగా తయారు చేసినట్టయిందా, చెడ్డవాడుగా తయారు చేసినట్టయిందా? చెడ్డవాడైన తన కుమారుణ్ణి కాపాడేస్తే అది రాక్షసత్వం, చెడ్డవాడైన తన కుమారుణ్ణైనా సరే దండించి మంచి మార్గంలో పెడితే అది దైవత్వం. మరి పితృదేవతలంటే ఏం చేస్తారు?
తమ పిల్లల్ని తమ మనుమల్ని మంచి మార్గంలో ప్రవేశపెడతారు. అది దైవత్వం యొక్క ప్రత్యేక లక్షణం కావడం వలన పితృదేవతల్ని ఆరాధించడం అనేటువంటి సంప్రదాయాన్ని కాపాడుకుంటూ వస్తోంది భారతదేశం. ఆ పితృదేవతలు ఎంత గొప్పగా ఉంటారంటే తమ పిల్లల్ని అనుగ్రహించడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటారు. అలా సిద్ధంగా ఉండేటువంటి వారిని మనం వారితో ఒక అనుబంధాన్ని పెంచుకోవాలి. ఆ అనుబంధం పెంచుకోవడం ఎలా కుదురుతుంది అంటే వారిని స్మరిస్తే చాలు, వారి నిమిత్తమై మనం దానం చేస్తే చాలు, వారి నిమిత్తమై చేయాల్సినటువంటి రోజులలో క్రియలలో చేస్తే చాలు. విశేషించి తీర్థ స్నానాదులకు వెళ్ళినప్పుడు తీర్థ విధులు అనే పేరులతో వారి నిమిత్తమై పిండ ప్రదానాదులు చేస్తే చాలు, దాన ధర్మాదులు చేస్తే చాలు. ఈ శరీరం అనేటువంటిది ధర్మ సాధనం. శరీరం ఆద్యంకలు ధర్మ సాధనం. ఈ శరీరాన్ని ఇచ్చిన వాళ్ళు వాళ్లే కదండి. వాళ్ళ శరీరంలోని భాగాన్ని అందించి ఇలా తయారు చేశారు కదండి. తల్లి 9 మాసాల పాటు తన శరీరంలోని సారాన్ని, ఆహారపు సారాన్నంతని కూడా అందించి పిల్లవాడిని తయారు చేసింది కదా. అలా మొత్తం ఈ శరీరమే వారు ఇచ్చినటువంటి వరమైతే వారిని భక్తిభావనతో చూడకపోతే అది వినయం కాదు కదా. వినయం కాకపోతే ఏమవుతుంది అంటే నేను తెలివైన వాడిని గర్వించడం కలుగుతుందే తప్ప విషయాన్ని గ్రహించే శక్తి ఏర్పడదండి. అంటే ఎవరి నుంచైనా సరే విషయాన్ని గ్రహించగలగాలి అంటే ముందు వినయం ఉండాలి. ఉదాహరణకి గణపతి ఉన్నాడు, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు. బ్రహ్మగారు వచ్చారు, సిద్ధిబుద్ధులను ఇస్తామన్నారు లేదా సేనానాయకత్వం ఇస్తామన్నారు. అది కావాలంటే ముందు భూప్రదక్షిణం చేసి రావాలి అన్నారు. భూప్రదక్షిణం చేయడానికి సుబ్రహ్మణ్య స్వామి నెమల మీద బయలుదేరాడు. ఎలక మీద ఈయనేం తిరగలడు గణపతి, అందుకని ఆలోచిస్తున్నాడు. ఇంతట్లోనూ నారదుడు వచ్చి తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేయవయ్యా, భూప్రదక్షిణం చేసినట్టు అయిపోతుంది కదా, నీకు తెలుసు కదా ఈ విషయం అని చెప్పాడు. నారదుడు చెప్పడానికి సహకరించినది ఈ గణేశుని యొక్క వినయం. కాబట్టి పిల్లవాడు వినయవంతుడు కావాలంటే మనం ఏం చేయాలి? మనం కూడా వినయాన్ని చూపాలి.
లండన్లో ఒక పరిశోధన జరిగింది. 11 ఏళ్ల నుంచి 15 ఏళ్ల వరకు ఉండేటువంటి పిల్లల్ని కొన్ని ప్రశ్నపత్రాలు ఇచ్చి పూరించమన్నారు. వారిలో మీ మొదటి శత్రువు ఎవరు అంటే అమ్మ, నాన్న అని రాస్తున్నారు. మీరు తల్లిదండ్రులు చెప్పింది చేస్తారా, చేసింది చేస్తారా అని అడిగితే, చెప్పింది చస్తే చేయం, వాళ్ళు చేసినదే మేము చేస్తాము అని రాస్తున్నారు. అంటే పిల్లల్లో ఏముంటుందంటే అనుకరణ అనే సహజాతం ఉంటుంది. సహజాతం అంటే కూడా పుట్టిందని అర్థం. ఈ అనుకరించడం, అనుసరించటం. ఈ అనుకరించేటప్పుడు తండ్రి తన తల్లిదండ్రుల్ని పూజిస్తుంటే తాను కూడా తన తల్లిదండ్రుల్ని పూజించాలి అనే విషయాన్ని చూచి నేర్చుకుంటాడు. పెద్దలు దీనికి ఒక కథ చెబుతుంటారు. నీళ్లు కావిళ్ళు మోసి తన పిల్లవాడిని కలెక్టర్ చదివించాట ఓ తండ్రి. ఆ తండ్రిని ఆ నలుపు శరీరంతో కూడి ఉన్నవాడిని గౌరవించడం, తన ఇంట్లో అట్టే పెట్టుకోవడం తన హోదాకి తగినది కాదనుకున్నాడు కుర్రవాడు, కలెక్టర్. అనుకుని ఏం చేశాడు, అవుట్ హౌస్లో పెట్టాడు. అవుట్ హౌస్లో పెట్టినప్పుడు వెండి కంచాల్లో పెట్టాడుగా అన్నం, కుండ పిడతల్లో పెట్టాడు, కుండ మూకుళ్ళలో. పాపం మనవడు చూస్తున్నాడు దీన్ని. చూస్తూ వాళ్ళు బాధపడుతుంటే అది ఇష్టం లేదు వీడికి. కానీ దాన్ని పరిష్కరించే మార్గం ఏమిటి అని ఆలోచించాడు ఈ కుర్రవాడు, తెలివైనవాడు, కలెక్టర్ గారు అబ్బాయి కదా. అందుకని ఏం చేశాడు అంటే, ఓ రోజు అలా వెళ్ళాడు. వెళ్ళి అక్కడున్న కుండ పుడతని నేలకేసి కొట్టాడు, బదలు కొట్టేశాడు. అక్కడి నుంచి అరవడం ప్రారంభించాడు ఈ కుర్రవాడు. ఏం తాత నీకు బుద్ధి లేదా, అలా బదలు కొట్టేస్తావా అది? నేను ఇంకా మా నాన్నకు కూడా పెడదాం అనుకున్నాను నీ తరువాత అంటున్నాడు. ఈ మాటలు విన్నాడు కలెక్టర్ గారు. అప్పుడు అర్థమైంది, మనం ఏది చేస్తే పిల్లవాడు అదే చేస్తాడు. నేను ఆ తండ్రిని గౌరవించకపోతే నన్ను వీడెందుకు గౌరవిస్తాడు అనే విషయాన్ని గ్రహించాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది అంటే, మనకు సామెత ఉందండి, ఆవు చేలో మేస్తే దూడ ఒడ్డును మేస్తుందా అని. అంటే తండ్రి ఏది చేస్తాడో, తల్లి ఏది చేస్తుందో దాన్ని అనుకరించడానికి ప్రయత్నం చేసేటువంటి పిల్లవాడు తల్లిదండ్రులను గౌరవించని తన తండ్రిని చూచి తాను గౌరవించడం నేర్చుకోడుగా. కాబట్టి వాళ్లకు మనం మార్గదర్శనం చేయాలి అంటే మన పితరులను మనం గౌరవించాలి.
వాళ్ళని పూజించాలి. వారు ఉన్నా లేకున్నా ఆరాధించాలి. ఎందుకని? సాక్షాత్తు పిల్లవాడు నేర్చుకునే వయసుకి తాత ఉండవచ్చు, వెళ్ళిపోవచ్చు. ఆయన వెళ్ళిపోతే తండ్రిని గౌరవించడం అనేది ఎక్కడి నుంచి నేర్చుకుంటాడు పిల్లవాడు? అంటే తాను పితరులను గౌరవిస్తే, పితృదేవతలను ఆరాధిస్తే, ఆ విషయంలో శ్రద్ధ చూపిస్తే తన పిల్లవాడు కూడా తనని గౌరవించడంలో శ్రద్ధ చూపిస్తాడు. ఆ గౌరవించడం వల్ల నాకు కలిసి వచ్చేదేం లేదండి. పిల్లవాడు గౌరవించినా గౌరవించకపోయినా, తన కొడుకు గౌరవించినా గౌరవించకపోయినా కలిసి వచ్చేదేం లేదు. కానీ ఆ గౌరవించడం ఉంటేనే తన నుంచి మంచి విషయాలు నేర్చుకోగలుగుతాడు. అంటే విషయ పరిజ్ఞానం పెంచుకోగలుగుతాడు, సమాజానికి పనికొచ్చే వినయవంతుడు కాగలుగుతాడు. అతడు అలా కావడం వల్ల ఏం జరుగుతుంది అంటే అతడిని చూచి నేర్చుకునే వాళ్ళు మరికొంతమంది ఉంటారు. అతని యొక్క ఆ చర్యలను చూచి ఆనందపడేవాళ్ళు కొందరుంటారు. ఈ ఆనందపడే వాళ్ళ వల్ల పుణ్యం వస్తూ ఉంటుంది మనకి. అతని చర్యల వల్ల ఎవరైనా బాధపడుతున్నారనుకోండి, బాధపడిన వారి వల్ల పాపం మనకు వస్తుంది. ఎందుకని? వాడు అలా తయారవడానికి కారణం మనమే కాబట్టి. ఇప్పుడు ఆలోచన చేయండి, మనం పిల్లల్ని మంచి మార్గంలో పెంచాలంటే పితృదేవతలను ఆరాధించాలి. ఆరాధిస్తే అతని ప్రవర్తనను చూచి ఆనందపడే వాళ్ళందరూ ఆనందపడినందువలన ఏ పుణ్యమైతే ఉందో ఆ పుణ్యం అలా ప్రవాహంలా వస్తూనే ఉంటుంది. కాబట్టి నిరంతరము పుణ్యాన్ని శ్రమపడకుండా సంపాదించుకునే మార్గం ఏమిటి అంటే సజ్జనులైనటువంటి పిల్లల్ని సమాజానికి అందించడం. దానికి సరి అయిన మార్గం పితృదేవత ఆరాధన. మనం పితరులను ఆరాధించి, ఆచరించి, చూపించి, దాన్ని అనుసరించేలా పిల్లల్ని తయారు చేసి వినయవంతులుగా చేయడం అనేటువంటిది ముఖ్య ధర్మం. మనం వాళ్ళని వినయవంతులుగా చేస్తే గురువు కూడా అతనికి చెప్పే విషయాల్ని చెప్పగలుగుతాడు, విజ్ఞానవంతుడు వీడు కాగలుగుతాడు. నేటి కాలంలో విద్యావంతులు అనుకునే వాళ్ళు ఉన్నారు, కానీ విద్య నిజంగా నేర్చుకునే వాళ్ళు తగ్గిపోతున్నారు. కారణం ఏమిటి? మనం పితృదేవతలను ఆరాధించకపోవడమే. ఈ విషయాన్ని మనం స్పష్టంగా గ్రహించాలి. మనం మన పెద్దలపై వినయాన్ని చూపిస్తే మన పిల్లలు వినయం కలిగిన వారుగా తయారవుతారు అనే సత్యాన్ని మనం గుర్తిస్తే పితృదేవతారాధన ఎంత ముఖ్యమైనదో.